ఇవాళటి కథ మద్యానికి మాటొస్తే. చావు బతుకుల మధ్య ఉన్న ఒక వ్యక్తి భార్య మద్యంతో ఇలా అంటుంది, నీ వల్లే నా భర్త ఈ స్థితికి వచ్చాడు, నువ్వు వ్యసనంగా మార్చుకున్నావు కాబట్టి ఈ రోజు చావు బతుకుల మధ్య ఉన్నాడు అని మద్యాన్ని నిందించింది. అప్పుడు మద్యం అంటాడు, పిచ్చిదానా, మొదటిసారి నీ భర్త 16 ఏళ్లప్పుడు అమ్మాయి ప్రేమించి మోసం చేసిందని చద్దామనుకున్నాడు. కాని నన్ను పుచ్చుకున్నాక దానమ్మ ఇది కాకపోతే ఇంకొకతని బతికించి పంపాను. చదువుకున్నా లాభం లేదని సాయంత్రాలు ఏడుస్తుంటే ఉద్యోగం కాకపోతే వ్యాపారం చేసుకుంటానని ధైర్యం చెప్పి పంపాను. అమ్మ చనిపోయినప్పుడు, నాన్న కాలం చేసినప్పుడు నిద్రలేక ఏడుస్తున్న కళ్ళకి మత్తు పొరలు కప్పి నిద్రపుచ్చింది నేనే. మోసాలను మన్నించేలా, కష్టాలను భరించేలా, వెన్నుపోట్లను తట్టుకునేలా ధైర్యం ఇచ్చింది నేనే. పట్టించుకునేవాడు లేనప్పుడు, పలకరించేవాడు కరువైనప్పుడు స్నేహితుడిలా నిలిచింది నేనే. సంసారం ఈదలేక, పెట్టే బాధలు చెప్పుకోలేక చేతగాని దద్దమ్మ అని అంటుంటే ఎక్కడ ఉరితాడికు దగ్గరవుతాడో అని బాధను మరిపించింది నేనే, ఇంటికి పంపించింది నేనే.